ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కుల వృత్తులను ప్రోత్సహించడానికి ఎన్నో రకాల సంక్షేమ పథకాలు తీసుకొచ్చి కోట్ల రూపాయలు కేటాయించి ప్రోత్సహిస్తూ ఉంటే మహబూబ్ నగర్లో కొంతమంది మున్సిపాలిటీ అధికారులు మాత్రం కుల వృత్తుల వ్యాపారాలపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని కుమ్మరి కుల వృత్తి చేసుకునే మహిళ రుక్మిణి ఆవేదన వ్యక్తం చేశారు. కులవృత్తిదారులపై మున్సిపల్ అధికారులు వేధింపులు, దౌర్జన్యాలు మానుకోవాలని, వేధింపులు ఇలాగే కొనసాగితే రానున్న రోజుల్లో కులవృత్తులు కనుమరుగయ్యే ప్రమాదం ఉందని ఆమె గుర్తు చేశారు. గురువారం మహబూబ్ నగర్ పట్టణంలోని రోడ్లు భవనాల శాఖ గృహం వద్ద కుండలు అమ్ముకుంటున్న కుమ్మరి మహిళ రుక్మిణి మిత్ర న్యూస్ ఛానల్ ప్రతినిధితో మాట్లాడారు. తమ వద్దకు వచ్చే కుండలు కొనేవారు ఒక కుండ కోసం 10 కుండలు తనిఖీ చేసి మరి కొంటారని, మున్సిపల్ అధికారులు మాత్రం ఇన్ని కుండలు ఎందుకు పెట్టారని వేధిస్తున్నట్లు ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం మహబూబ్ నగర్ నియోజకవర్గంలో కొద్దో గొప్ప కులవృత్తులు కొనసాగుతున్నాయని, మున్సిపల్ అధికారులు వేధింపులు ఆపకపోతే కులవృత్తిదారులు పాలమూరు వదిలిపెట్టిపోయే దారుణ పరిస్థితి వస్తుందని ఆమె అన్నారు. పాలమూరులో తై బజారు రద్దు చేసినందుకు ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామని, ఇదే సందర్భంలో కుల వృత్తులను నమ్ముకొని రోడ్లపై వ్యాపారం చేస్తున్న కుల వృత్తిదారులపై దాడులకు, వేధింపులకు పాల్పడుతున్న మున్సిపల్ అధికారులపై ఎమ్మెల్యే ప్రత్యేక దృష్టి సారించి చర్యలు తీసుకోవాలని వారు కోరుతున్నారు.
నమస్కారం అండి అందరికీ. మేము మామనార్ కుమ్మరోళ్ళము. అందరు బయట ఊర్లకించి అక్కడిక్కడ పెట్టిన వాళ్ళు 3 ఏండ్లకించి బయట ఊర్లకించి తెచ్చి పెడుతున్నారు. ఈ మేము మామనార్ కుమ్మరోళ్ళని బతకడానికి వీలు లేకుండా చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే మేము ఎండాకాలం ఒకటే పెద్దగా పెడతా దుకాణం. ఎందుకంటే ఒక కుండ కోసం వచ్చిన వాళ్ళు 10 కుండలు చూపి అమ్మ అని అంటారు. అలాంటప్పుడు మేము 10 కుండలు పెడతాం. 10 కుండల కోసము కొంచెం మాల్ ఎక్కువ పెట్టుకుంటాం అంతే. ఇప్పుడు ఈ ఎండాకాలం మాయనంటే వానాకాలం చలికాలం చిన్నగానే పెట్టుకుంటాము. పబ్లిక్ ఏంటంటే అదొకటి ఇదొకటి మోడల్స్ అడుగుతారు. ఒకరొకరు ఒక్కొక్క మోడల్ అడుగుతారు. దానికోసం మేము అన్నీ తెచ్చి పెట్టడం వల్ల జరుగుతుంది. ఢిల్లీకించి, గుజరాత్ నుంచి, రాజస్థాన్ నుంచి, మన తెలంగాణవి అన్ని రకాల కుండలు దొరుకుతాయి మా దగ్గర. అలాంటిది నిన్న మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి నువ్వు ఆడికిడికి అంత పెద్దగా పెట్టినావు, దగ్గరికి పెట్టుకో చెయ్యనంటే, సార్ మేము బతికేది ఈ 2 నెలలు, ఎలా బ్రతకాలి మేము? మా కులవృత్తి వద్దంటే మీరు ఎలా? కులవృత్తి మా ఈ 2 నెలలే మా కులవృత్తి నడుస్తుంది. తర్వాత ఉత్తగానే మేము అప్పులు చేసుకొని బతకాల్సి వస్తుంది. మళ్ళీ మాకు ఇప్పుడు ఎట్లా, మేము మా పిల్లల్ని ఎట్లా సాకాలి, మా పిల్లలు చదువు ఎట్లా చదివించాలి? మున్సిపాలిటీ వాళ్ళు సార్ నిన్న వచ్చిండ్రు, ఆడికిడికి పెట్టినావు, దగ్గరికి పెట్టుకో, కొన్ని పెట్టుకో అని అంటున్నారు సార్. నేను పెట్టేదే 2-3 నెలలు పెద్దగా సార్, తర్వాత కొన్ని పెట్టుకుంటా సార్ అని కూడా చెప్పిన. అంటే కూడా లేలే దగ్గరికి పెట్టుకో అని చెప్తున్నారు.
ఇప్పుడు న్యాయం ఏంటంటే మేము గత 60 ఏళ్ళకెంచి మా నాయనోళ్ళు అమ్ముతుండ్రి. ఇప్పుడు నేను అమ్ముతున్నా. మా నాయనోళ్ళు అమ్మ బతుకుపో, నీకేం లేదు కదా బతకనికే, నువ్వు బతుకుపో అని నన్ను నాకు బతకనికి ఇచ్చిండ్రు. బతుకుతుంటే ఇప్పుడు తీయి చెయ్యి అని అంటే ఎట్లా సార్? ఎట్లా బతకాలి కులవృత్తి వాళ్ళు? రేవంత్ రెడ్డి సార్కి నేను చెప్తున్నాను, ఇప్పుడు కులవృత్తి వాళ్ళని ఇబ్బంది పెట్టకండి సార్. కులవృత్తి వాళ్ళ గురించే చాలా మంది అసలు అడ్డల మీద బతికే వాళ్ళని బెదిరించి చాలా మీరు ఎమ్మెల్యేలే కానీ సీఎంలే కానీ చాలా మీకు దెబ్బ పడుతుంది.
ఇప్పుడు ఎవరు వచ్చి బెదిరిస్తారు మిమ్మల్ని?
మున్సిపాలిటీ వాళ్ళు సార్, మహబూబ్నగర్ మున్సిపాలిటీ వాళ్ళు.
మహబూబ్నగర్ మున్సిపాలిటీ. ఈ నల్లకుండలో ఎర్రకుండలో నీళ్లు తేడాలు ఏమొస్తాయి? ఏ దాంట్లో చల్లగా ఉంటాయి?
ఎర్రకుండలు చల్లగైతే నల్లకుండలు చల్లగైతే, కానీ నల్లకుండలో కొద్దిగా ఎక్కువ అవుతాయి సార్. ఇంత ముందుకేమో నిరుడు కాక పోయిన సంవత్సరము నాది 3, 4, 4 ట్రాక్టర్ల మాలు దౌర్జన్యంగా దడా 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 అని ట్రాక్టర్లో వాడేసుకొని పోయిండ్రు ఈ మున్సిపాలిటీ వాళ్ళు.
ఎవరు?
ఈ నుంచి దుకాణం తీయమని. ఇక్కడ నేను దుకాణం తీస్తే ఖాళీ కార్లు, ఆటోలు, బొలెరో ఆటోలు తప్ప వేరే ఏ ప్రయోజనం ఏం లేదు సార్. బతికేటోళ్ళని కూడా, కులవృత్తి బతికేటోళ్ళని కూడా బతకనీయకుండా మీరు ఇలా చేస్తే ఎలా సార్ అని అంటే నువ్వు దుకాణమే తీసేయని చెప్పి నేను గొడుగు పెట్టుకుంటే కూడా మున్సిపాలిటీ చైర్మన్ నా గొడుగు పీకేపించిండు సార్. ఎండకు అట్లే నిలబడి గిరాకీ కావాలంట. అదే సార్, ఒక 10 నిమిషాలు వాళ్ళని వచ్చి ఎండకు నిలబడమని చెప్పండి. మా బాధ అంటే ఏందో తెలుస్తుంది. మున్సిపాలిటీ పెట్టుకుంటే కనీసం ఒక ట్రాక్టర్ మాలు కూడా రాలే నాకు.
ఎంత మాలు వాళ్ళు కొట్టినారు మీది?
మాది మాలు వలగొట్టిండ్రు, 4 ట్రాక్టర్ల మాలు వేసుకోపోయిండ్రు. పోయి చూస్తే ఒక ట్రాక్టర్ మాలే మిగిలిందాడ.
ఏం చేసినారు మిగతా మాలు వాళ్ళు?
ఏం చేసిండ్రో, దొంగతనం చేసిండ్రో, తీసుకున్నారో, వాడుకున్నారో.
ఎంత ఉంటుంది మొత్తం మాల్ అంతా ఎంత ఉంటుంది విలువ
మాలు మొత్తము 40-50 వేల మాలు తీసుకుపోయిండ్రు సార్.
అంత?